హాయ్ అండి, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to our channel Ali Rehmat. ఈరోజు నేను ghee ని ప్రిపేర్ చేస్తున్నానండి. సో మా కొత్త ఇంటికి పాలు పొంగించాలంట రేపు మంచి రోజు అని చెప్పేసి చెప్తే ఈరోజు ghee ని ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే మొత్తం ఇల్లు అంతా కడిగి శుభ్రం చేసామండి. మా వారు రాలేదు, నేను మా అమ్మాయి మా అబ్బాయి ముగ్గురు వెళ్ళామన్నమాట. సో వెళ్ళి మొత్తం క్లీన్ చేసుకొని తుడుచుకొని వచ్చేటప్పటికి రాత్రి 1:30 2 అయిపోయింది. సో ఇప్పుడు ఇంకా మేము 5th ఫ్లోర్కి వెళ్తున్నాము లిఫ్ట్లో. పొంగించామండి. సో ఆ పాలు పొంగించింది మొత్తం. ఇప్పుడు మా అమ్మాయి బియ్యం పాయసం చేద్దామని బియ్యం కడుగుతుంది. సో ఇప్పుడైతే నేను ఈ పాలు మొత్తం పొంగించింది మొత్తం తుడుస్తున్నాను అనమాట. మళ్ళీ పాలు ప్యాకెట్లు తెచ్చి మళ్ళీ బాయిల్ చేస్తున్నాను పాయసంలో వేయటానికి. సో ఇక్కడ ఉన్న పని వాళ్ళకి అక్కడ అలాగే ప్లాట్లో ఉన్న వాళ్ళందరికీ పంచామండి. చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుంది. ఇంకా పని పూర్తిగా అవ్వలేదండి. మంచి రోజు అని చెప్పేసి ఇప్పుడైతే పాలు పొంగిస్తున్నాం అనమాట. ఇంకా పని అయితే ఇంకా కొద్దిగా ఉంది. సో ఇప్పుడైతే ఇంకా పాయసం ప్రిపేర్ అయిపోయింది, రెడీ అయిపోయింది. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. నోట్లో వేసుకుంటే అలా వెళ్ళిపోతుంది అనమాట. అందరికీ చాలా బాగా నచ్చింది, పని వాళ్ళందరూ చాలా బాగుంది అని చెప్పారు. సో ఇక్కడ ఉన్న పని వాళ్ళకేమో మా అబ్బాయి ఇచ్చారండి. సో తర్వాత పక్కన ప్లాట్స్ వాళ్ళకి మా అమ్మాయి తీసుకెళ్ళి ఇచ్చింది. సో అలా అయిపోయిందనమాట ఆ రోజు. తర్వాత ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత కొద్ది గొప్ప ఉన్న కొద్దిగా సర్దుకున్నాము. ఇంకా మా పిల్లలకి వర్క్స్ ఉన్నాయి, మేము వర్క్స్ చేసుకోవాలి అని చెప్పారు. సో సరే అని ఇంకా మా పిల్లలు రాసుకుంటూ చదువుకుంటూ ఉన్నారనమాట.
సో ఇంకా మేము ఆ ఫ్రెష్ తాగుతూ మాట్లాడుకుంటున్నాము ఇల్లు గురించి. సో ఇదే అండి మా వీడియో. ఎలా ఉంది? బాగుందా? తప్పకుండా లైక్, షేర్ అండ్ subscribe చేసుకోండి. మీరు అడిగిన క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేస్తూ అప్డేట్ అని ఇస్తూ ఉంటాను. తప్పకుండా subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు చూస్తున్నట్లే కూడా తప్పకుండా subscribe చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.